Hello guys, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇదైతే జేబీఎస్ బస్ స్టాండ్. మేమైతే ఇవాళ కరీంనగర్కి అయితే వెళ్తున్నాము, నేను అత్తయ్య. సో బస్ స్టాండ్లో అయితే 1.5 అవర్ వెయిట్ చేసాము, ఒకసారి ఫ్రీ బస్ అయితే ఎక్కేద్దామని చెప్పేసి. సో 1.5 అవర్ వెయిట్ చేస్తే అసలు ఒక్క బస్సు కూడా రాలేదు. వచ్చిన బస్సులో కూడా చాలామంది ఎక్కేస్తున్నారు ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి. సో ఇంకా చేసేది ఏం లేక సూపర్ లగ్జరీలో అయితే మేము కరీంనగర్కి అయితే వచ్చేసాము. వచ్చేసేసరికి నైట్ 10 అలా అయ్యింది. సో ఎందుకు వచ్చినామనంటే ఇప్పుడు ప్రజెంట్ మేమైతే ఇక్కడ ఉండట్లేదు కరీంనగర్లో. సో మా బావకైతే డ్యూటీ హైదరాబాద్లో అయ్యింది కాబట్టి సో అక్కడే ఉంటున్నాము. ఈ శ్రావణంలో ఎంతమంది పూజలు వ్రతాలు అంటూ ఇవన్నీ పాటిస్తారో నాకు కామెంట్లో చెప్పండి. సో మేమైతే ఒక్కో మాసంలో ఒక్కొక్క దేవుడిని అయితే చేసుకుంటాము. సో అలానే ఇంట్లో అయితే మాకు చాలా దేవుళ్ళు అయితే ఉన్నాయి. ఇంకా శ్రావణం వచ్చేసింది కాబట్టి ఇల్లు క్లీనింగ్ అయితే చేసుకోవాలి, అలా వదిలేస్తే ఎలా అని చెప్పేసి మేము ఇద్దరం అయితే వచ్చాము. వచ్చాక మార్నింగ్ అయితే ఇల్లు ఒకసారి అయితే దులిపేసుకొని నెక్స్ట్ ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్నాము. మొత్తం కడిగేసి నీట్గా అయితే చేసుకున్నాము. ప్రజెంట్ మా ఇంట్లో అయితే చిన్ని కృష్ణుడు మాత్రమే ఉంటున్నాడు. ఒక్కో మాసానికి ఒక్కో రకమైన ప్రత్యేకత ఉంటుంది కదా. సో అట్లానే ఈ శ్రావణంలో ఇల్లు మొత్తం శుద్ధిగా ఉంటే లక్ష్మీదేవి ఇంటికి వస్తుందని చాలామంది నమ్ముతారు. అలాగే ఈ శ్రావణంలో అమ్మవార్లందరికీ కూడా పూజలు చేసుకుంటే చాలా మంచిది. సో అలాగే మేము నమ్మే సమ్మక్క సారక్క దేవతకి కూడా ఈ మాసంలోనే మేము ఇలా పూజ అయితే చేసుకుంటాము. చిన్నగా నార్మల్గా అమ్మవారికి బొట్లన్నీ పెట్టేసి పాలకాయతోటి పూజ అయితే చేసేసుకుంటాము. సో అందుకోసమని మేము వచ్చాము. అలాగే మాకు దుర్గమ్మ, శుక్రవారం దేవుడు అంటూ ఇలా చాలా దేవుళ్ళు ఉన్నాయి. సో అన్నిటికైతే మొక్కేసి ఒక కొబ్బరికాయ అయితే కొట్టేసి వెళ్దామని చెప్పి వచ్చాము. ఏదేమైనా మేము వచ్చేసరికి ఇల్లు మొత్తం బోసిగా ఉండేసరికి అస్సలు మంచిగా అనిపించలేదు నాకైతే. అంటే పిల్లలకి స్కూల్ ఉంటుంది కాబట్టి మేమైతే తొందరగా వెళ్ళిపోవాలి, మళ్ళీ చీకటి అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంట్లో పనులు అయితే చేసుకున్నాము. పూజ గదిలో ఇలా పటాలు అయితే వెళ్ళేటప్పుడు ఇంకా పూజ చేసి వెళ్ళినవే, ఇంకా మళ్ళీ అయితే వీటిని తీసి క్లీన్ చేసింది లేదు. సో శ్రావణం కాబట్టి ఇంకా మొత్తం క్లీన్ చేసుకుందామని అయితే చూస్తున్నా. ఇక్కడైతే చాలా ఉండే పూజకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ. సో నేనైతే అన్నీ తీసుకెళ్ళాను, కొన్ని మాత్రమే ఇక్కడ ఉన్నాయి. వచ్చినప్పుడు పూజ చేసుకోవడానికి కానీ ఉంటుందని చెప్పేసి కొన్ని అయితే ఇక్కడ పెట్టేశాను. ఇల్లు మొత్తం శుద్ధి చేసుకొని చక్కగా పూజ చేసుకుంటేనే అప్పుడు మనకి కొంచెం మనశ్శాంతిగా అనిపిస్తుంది. ఈ డిపార్ట్మెంట్లో జాబ్ ఉన్న వాళ్ళని చేసుకుంటే ఇంకా తప్పదు, ఇల్లు వాకిలి అన్నీ వదిలేసి మొత్తం స్టేట్స్ స్టేట్స్ తిరుక్కుంటూ ఉండాలి. ఇంకా వెళ్ళినప్పుడు కానీ లేకపోతే వచ్చినప్పుడు కానీ ఈ క్లీనింగ్ అయితే అస్సలు తప్పదు.
ఇది మామూలుగా అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ క్లీన్ చేసుకోవాలి, మళ్ళీ వచ్చి ఇక్కడ క్లీన్ చేసుకోవాలి, టైం మొత్తం ఇక్కడ అయిపోతుంది, లైఫ్ అంతా ఇంక ఇదే పరిస్థితి అనిపిస్తుంది. మరి ఇట్లా ఎందుకు ఇక్కడే ఉండొచ్చు కదా అని ఇక్కడ చాలామంది అంటూ ఉంటారు. కానీ ఎంతైనా కూడా హస్బెండ్ దగ్గర ఉంటే ఆ ఫీల్ వేరే ఉంటుంది, మనకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. సో అందుకోసమనే ఇంకా ఆలోచించేది ఏం లేక ఇంకా అక్కడికైతే వెళ్ళాము. సో మీలో ఎంతమందికి ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేశారో కామెంట్లో చెప్పండి. ఇక్కడ అయితే ఏం ఐటమ్స్ లేవు, అన్నీ మొత్తం తీసుకెళ్ళాం కాబట్టి. సో షాప్లో అయితే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను పూజకు సంబంధించినవి, కొంచెం ముగ్గు, అలాగే పసుపు, కుంకుమ, అగరబత్తులు అలా కొన్ని అయితే తీసుకొచ్చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. సో సింపుల్గా అయితే పూజ అయితే చేసేసుకున్నాను. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి వ్లాగ్స్ మరెన్నో నేను మీ ముందుకైతే తీసుకొస్తాను. అలాగే వీడియోస్ని చూసి వదిలేయకుండా ఒక లైక్ ఇచ్చేయండి ప్లీజ్. అలాగే షేర్ కూడా చేసేయండి. మీరిచ్చే లైక్ల వల్ల ఈ వీడియో అయితే మరికొంచెం ముందుకైతే వెళ్తుంది. అలాగే మరికొంతమందికి కూడా షేర్ చేయండి మన వీడియోస్ అందరికీ తెలిసేలా. సో ఇదైతే ఇలా నేను పూజ గదిని అయితే నీట్గా కడిగేసుకొని సింపుల్గా అయితే పూజ చేసేసుకున్నాను. దీని తర్వాత అయితే అమ్మవారికి, సమ్మక్కకి, సారక్కకి, అలాగే దుర్గమ్మకి, శుక్రవారం దేవుడికి అనుకుంటూ అన్ని దేవుళ్ళకైతే నేను పూజ అయితే చేసేసుకున్నాను. సో ఈవినింగ్ టైంలో అయితే ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మేము బ్యాంగిల్స్ వేసుకుందామని ముందే ప్లాన్ చేసుకున్నాము. సో అదేవిధంగా ఇంకా అందరం అయితే బ్యాంగిల్స్ అట్లా వేసేసుకొని ఆ తర్వాత కొద్దిసేపు అలా కూర్చొని మాట్లాడుకొని ఇంకా మేమైతే ఈవినింగ్ రిటర్న్లో అయితే బస్కి అయితే బయలుదేరాము. సో మాకు రిటర్న్లో అయితే ఫ్రీ బస్ అయితే దొరికింది. సో నెక్స్ట్ మేము రీచ్ అయ్యేసరికి 10 అలా అయ్యింది. సో వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching this video. Bye.